Hi friends, welcome to Ismart Aruna vlogs. చాలా రోజులు అయిపోయింది కదా ఇలా డైరెక్ట్గా వాయిస్ ఇచ్చి మీకు కనిపించడం. నేనైతే ముఖ్యంగా మీ అందరికీ కూడా thanks అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను గిరి ప్రదక్షిణకి వెళ్ళినప్పుడు నా కాళ్ళు బొబ్బలు వచ్చాయని చెప్పి వీడియో నేను అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసిన చాలా మంది నాకు ఫోన్స్ అయితే చేశారు, అలాగే మెసేజ్ చేశారు. అసలు నాకు అనిపించింది అనమాట, నన్ను అభిమానించే వాళ్ళు, నా మంచి కోరుకునే వాళ్ళు ఇంతమంది ఉన్నారా అనేసి నాకు చాలా ఆనందం అనిపించిందండి. నాకు ఈ ఆనందంలో నాకైతే ఆ నొప్పి కూడా ఏం తెలియలేదన్నమాట, అంతలా చాలా ఆనందపడ్డాను. అందుకే నా మంచి కోరుకుని నా గురించి ఆలోచించే ప్రతి ఒక్కరికి కూడా thank you thank you so much అండి. ఇప్పుడైతే నా కాళ్ళ నొప్పులన్నీ తగ్గాయి. చాలా మంది తగ్గాయా లేదా అని అడుగుతున్నారు. ఆ విషయం మీ అందరితో షేర్ చేసుకుందాం కదా అని చెప్పి నేను ఇప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీంతో పాటుగా ఇంకా కొన్ని వీడియోస్ అన్ని కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఏంటంటే గిరి ప్రదక్షిణ గురించి వీడియో నేను మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నానండి. ఈ ఇయర్తో ఫైవ్ ఇయర్స్ అయ్యాయి అనమాట. ముందు ఫోర్ ఇయర్స్ కూడా నాకు ఎప్పుడు కూడా ఇంతలా బొబ్బలు రాలేదు. నేను స్టార్టింగ్ త్రీ ఇయర్స్ కూడా కనీసం కాళ్ళకి సాక్సులు కూడా వేసుకోకుండా వెళ్ళేదాన్ని. అప్పుడు కూడా ఇంతలా నాకు బొబ్బలు అయితే రాలేదండి. అలాగే ఫోర్త్ ఇయర్లో అయితే సాక్స్ వేసేసుకున్నాను. ఎందుకంటే థర్డ్ ఇయర్లో కొంచెం లైట్గా బొబ్బలు అయితే వచ్చాయి, ఎంత ఎక్కువ అయితే కాదు కానీ కొంచెం తక్కువగా వచ్చాయి. ఇంకా అలా వచ్చాయి కదా అని చెప్పి నేను ఫోర్త్ ఇయర్లో సాక్స్ వేసుకుని అయితే వెళ్ళానండి. చాలా మంది చెప్పులు కూడా వేసుకుని తిరుగుతున్నారు. అసలు చెప్పులు వేసుకుని గిరి ప్రదక్షిణ అనేది చేయకూడదండి. ఎందుకంటే మనం ప్రదక్షిణ అనేది దేవుడి కోసం చేస్తున్నాము. గుడిలో ప్రదక్షిణ ఏ విధంగా అయితే చేస్తామో గిరి ప్రదక్షిణ కూడా అదే విధంగా చేయాలి. చాలా మంది వాళ్ళు నడవలేక చెప్పులు షూ అనేది వేసేసుకుంటున్నారు. కానీ అసలు అలా వేసుకోకూడదండి. అలా వేసుకుని నడిస్తే అది ప్రదక్షిణ లెక్కే రాదంట. మీరు అంత కష్టపడి ప్రదక్షిణ చేస్తున్నారు కానీ అది మన అకౌంట్లో కౌంట్ అవ్వదు అనుకుంటే ఇంకెందుకండి అలా చేసి వేస్టే కదా. అందుకే సాక్స్లు అయితే నేను వేసుకోవచ్చు అన్నారని నేనైతే సాక్స్లు అయితే వేసుకుని వెళ్ళాను. కానీ ఇయర్ ఏంటంటే చాలా ఎక్కువ ఎండ ఉందనమాట. నేను వెళ్ళిన ఫోర్ నాలుగు సంవత్సరాలు కూడా ఎప్పుడు ఇంతలా ఎండలేదు. అలాగే ప్రతి సంవత్సరం కూడా వర్షం అనేది పడేదనమాట. ఈ సంవత్సరం అయితే అసలు వర్షం లేదు, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. అలాగే నడిచేది కూడా ఎక్కువైంది అనమాట. ఎందుకంటే ఇంతకు ముందు మేము గిరిప్రదక్షిణ చేయాలి అంటే గుడి దగ్గర ఒక టూ కిలోమీటర్స్ ముందు మేము బైక్లో వెళ్ళినా కార్లో వెళ్ళినా అక్కడ పార్కింగ్ ప్లేస్ అనేది ఉండేది. ఇప్పుడు అలా కాకుండా మేము గిరిప్రదక్షిణ స్టార్ట్ చేయాలి అంటేనే ముందుగా సెవెన్ ఎయిట్ కిలోమీటర్లు నడుచుకుంటూ ముందుకు వెళ్ళాల్సి వచ్చింది. అది బస్సులు ఎక్కడం, మళ్ళీ ఆ బస్సు కూడా ఒక మూడు నాలుగు కిలోమీటర్ల ముందు దించేయడం, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ నడుచుకుని వెళ్ళడం, ఇది కూడా ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ముందంతా సాక్స్లు వేసుకోకుండా నడిచేయడం వల్ల చాలా బొబ్బలు ఎక్కువ వచ్చేసాయండి. ఇంచుమించుగా నేను ఒక టెన్ కిలోమీటర్స్ నడిచేసరికి కాళ్ళకి బొబ్బలు వచ్చేసాయి అన్న విషయం నాకు అర్థమయ్యి అప్పుడు సాక్స్ వేసుకున్నాను. ఆ చేతులు కాలాక ఆకులు పట్టుకున్నారు అంటారు కదా, ఆ టైప్ అయిందనమాట నాకు. ఆల్రెడీ బొబ్బలు వచ్చేసాయి, ఇంకా సాక్స్లు వేసుకున్న ఉపయోగం ఏముంటుంది? ఇంకా ఆ సాక్స్లు వేసుకుంటే ఆ బొబ్బలు ఇంకా ఆ సాక్సులు వేసుకుని నడిచేయడం వల్ల వచ్చిన బొబ్బలు ఏమైనాయి అంటే చితికిపోయాయి అనమాట. చితికిపోయి ఇంకా అడుగు పడేది కాదు, కాలు కింద పెడితే మొత్తం పాదం అంతా కింద అంతే మనకి జిమ్ము అని లాగేదనమాట, అంత తిమ్మిరిలా వచ్చేసేది. ఇంకా అలాగా పదిహేను కిలోమీటర్లు అయితే మామూలుగా నడిచేసాను. ఇంకా పదిహేను కిలోమీటర్ల తర్వాత నుంచి కాలు మడం ఉంటుంది కదా, ఓన్లీ ఆ మడంతో నడిచేదాన్ని. ఎందుకంటే వేళ్ళు దగ్గరే ఎక్కువ బొబ్బలు వచ్చాయి కదా నాకు, ఆ వేళ్ళు నేల మీద అంతే చాలా జివ్వుమని మనకి తిమ్మిరిలా వచ్చేసేది అనమాట. ఇంకా అది తట్టుకోలేక అలా మడంతో నడుచుకుంటూ వెళ్ళేదాన్ని. నిజంగా నేనైతే ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తానని అనుకోలేదండి. ఒక దగ్గర అంటే మనం కొంచెం సింహాచలానికి ఒక పది కిలోమీటర్లు ఉందనగా మనకి ఆటోలు అనేవి ఉంటాయన్నమాట. ఇంకా నడవలేని వాళ్ళు ఆటోలు ఎక్కిపోతారు. ఇంకా ఒక దశలో నాకు అనిపించింది అనమాట, అక్కడ ఆటో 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 అనేసి అంటే ఇలా ఆటో ఎక్కిపోదాము, ఇంకా నాకు ఓపిక లేదు అనిపించింది. కానీ ఏ సంవత్సరం కూడా అలా మధ్యలో ఆపలేదు కదా, ఆ దేవుడే తోడొస్తాడు, ఎలాగన్నా నడిచేద్దాము అనుకుని చాలా కష్టపడ్డానండి. చాలా కష్టపడేసి కష్టపడి నడిచేశాను. అయిపోయాక కొబ్బరికాయ కొట్టి ఇంకా మళ్ళీ ఇంటికి రాకుండా, ఎందుకంటే అత్తయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ వచ్చారని చెప్పాను కదా, ఆవిడ ఏంటంటే గిరిప్రదక్షిణ అయిన తర్వాత ఊరు వెళ్ళిపోతాను అన్నారు. మళ్ళీ నాకు దర్శనానికి రావడానికి కుదరదు అని చెప్పారు. మరి ఇంకా వాళ్ళని దర్శనం చేయించుకుంటే పంపిస్తే కుదరదు, మళ్ళీ వాళ్ళ దర్శనానికి రావడానికి అవ్వదు, ఇంకా ఎలాగన్నా వాళ్ళకు కూడా దర్శనం చేయించాలి ఇంకా అని చెప్పి, అలాగని ఫ్రీ బస్సులో వెళ్దాము అంటే అప్పటికే కాళ్ళు వాచిపోయి బొబ్బలు వచ్చేసాయి. ఆ ఫ్రీ బస్ చూస్తేనే భయం వేసింది, ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి. ఇంకా అందుకని ఫ్రీ బస్సులో వెళ్ళొద్దు, ఎలాగైనా మెట్లు ఎక్కిపోదాం అనేసాను. కానీ పది మెట్లు ఎక్కేసరికి ఇంకా నేను తూలిపోతానేమో పడిపోతానేమో అనేసి అనిపించేది అనమాట. అంతలాగా మెట్లు అయితే ఎక్కాము. ఎలా అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నాము, ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నా పరిస్థితి ఎలా ఉంది అనేది మీరు వీడియోస్లో చూసే ఉంటారు కదా. పాపం ఒక వారం రోజులు అయితే నేను ఇంచుమించు ఒక ఫోర్ ఫోర్ డేస్ అయితే మొత్తం మంచం దిగి కింద కాలు పెట్టలేదన్నమాట. ఇంకో అన్ని మంచం మీదకే, మా వారు టిఫిన్ తెచ్చినా భోజనం తెచ్చినా మంచం దగ్గరికే. ఆ పక్కనే మాకు అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇంక ఇది బెడ్ మీకు అది చూపిస్తున్నాను చూడండి, అదే బాత్రూమ్ అనమాట. ఇంకా ఇక్కడ బెడ్ మీద ఉండి ఆ బాత్రూంలోకి వెళ్ళి అలా బాత్రూమ్ వాడేదాన్ని. ఇంకా అసలు ఎక్కడా కూడా నడిచేదా నడవలేకపోయేదాన్ని, అసలు పాదం అడుగు కింద పెట్టలేకపోయేదాన్ని, అంత అలా ఉండేది నా సిచ్యువేషన్ అయితే. ఇంకేదైతేనో ఇంకా ఇక్కడతో గిరి ప్రదక్షిణ స్టోరీ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా నాలుగు రోజులు రెస్ట్ తీసుకున్నా, ఒక వారం రోజులు రెస్ట్ తీసుకున్నా, ఎంత మగవాళ్ళు ఏం పని చేసినా మనం ఆడవాళ్ళు చేసినంత నీట్గా చేయలేరు. ఏదో అలా వండి పెట్టడం అది చేసేవారు. కానీ ఆ మిగిలిన క్లీనింగ్ పని అంతా అలాగే ఉండిపోతుంది కదా. అంటే క్లీనింగ్ పని అంటే మా వారు ఏదో ఇల్లంతా నీట్గా లేకుండా చేస్తారని కాదండి. ఇంకా వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే హౌస్ క్లీనింగ్ పనులు ఆడవాళ్ళకు ఉంటూనే ఉంటాయి కదా. నేను గిరి ప్రదక్షిణకి వెళ్ళడానికి ముందే కాళ్ళు నొప్పులు వస్తాయేమో, తర్వాత వచ్చాక ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకోవాలి కదా, పని అవ్వదు కదా అని చెప్పి ఆ టూ బెడ్రూమ్స్ క్లీన్ చేసేసాను. నేను ఏంటంటే క్లీనింగ్ అనేది ఒకే రోజు పెట్టుకోనండి, ఎందుకంటే ఒకే రోజు పెట్టుకుంటే హడావుడైపోతుంది, ఏది పూర్తిగా అవ్వదనేసి నాకు అనిపిస్తుంది. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ చేస్తాను, నీట్గా చేసేస్తాను, అక్కడితో ఆ రూమ్ అయిపోతుంది, ఆ రూమ్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇంకొక రూమ్ చేస్తాను. ఆ విధంగా నేనైతే చేసుకుంటాను. అదే విధంగా రెండు రోజులు రెండు రూమ్స్ అయితే చేసేసుకున్నాను. ఇంకా హాలు, కిచెను, బాల్కనీ ఉంటుంది. ఇంకా వచ్చిన తర్వాత ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకున్నాక చేద్దాంలే అనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత రెండు రోజులు కాదు, ఏకంగా వారం రోజులు రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకో వారం రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత హాల్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే ఉందండి. అలాగే షాపింగ్ ఒకటి, శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి చీరలు, ఆఫర్స్, ఓ ఇంకా ఒక్కొక్కరు ఒక్కో షాప్ పేరు చెప్తున్నారు, కిలో సేల్ అంటున్నారు, వన్ ప్లస్ వన్ అంటున్నారు, ఇంతలా ఉన్నాయి ఆఫర్స్ అంటున్నారు కదా అని షాపింగ్ వెళ్దాం అనుకుంటే ఇంకా నాకు ఏ రోజు వెళ్దామన్నా ఇంక ముందు హౌస్ క్లీనింగ్ అవ్వాలి, అప్పుడే షాపింగ్ కుదిరితే వెళ్దాము, లేదంటే ఆల్రెడీ పెళ్లి రోజుకి తీసుకున్న శారీ ఉంది కదా, ఆ శారీ అంటే పెళ్లి రోజుకి టూ శారీస్ తీసుకున్నాను కదా, ఒకసారి ఆ రోజు కట్టేసుకున్నాను, ఇంకొక శారీ అలానే ఉంది, ఆ శారీ అన్నా పెట్టేసుకుందాంలే అన్నట్టు అనిపిస్తుంది. ముందుకే ఏది ఏమైనా కిచెన్ బాల్కనీ క్లీనింగ్ అయితే అయిపోవాలి అని అనుకుంటున్నాను. ఇంకా దేవుడి రూమ్ కూడా ఉంది. ఇంక ముందు ఈ క్లీనింగ్ పని అయిపోతే అప్పుడు షాపింగ్ సంగతి అయితే చూస్తాను. ఒకవేళ షాపింగ్ కనుక నేను వెళ్తే అక్కడ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, సారీస్ పర్వాలేదా, తీసుకొచ్చా అనేది ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. కానీ వీడియోస్ పెట్టడానికి నేను ఎక్కువ టైం తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అలాగే గుడి టెంపుల్కి వెళ్తాను ఎక్కువగా. అలాగే నిన్నైతే నేను టెంపుల్కి వెళ్ళి క్లీన్ చేసాం అనమాట. ఇంకా అది నేను వీడియో అయితే తీయలేదు. ఇంకా అంటే టెంపుల్కి కూడా అందరూ ఒకే రోజు పెట్టుకున్నాము, ఇది గిరిప్రదక్షిణ ముందు రోజే ముందే అనుకున్నాము, ఒక లక్ష వారం గుడి క్లీన్ చేద్దాము, శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పి ఒక మేమైతే సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉంటాం కదా అందరం అనుకున్నాము. ఇంకా ఎలాగ తగ్గింది కదా, ఒకళ్ళ గురించి మళ్ళీ గుడి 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 పని ఆపడం ఎందుకని చెప్పి నిన్న వెళ్ళి గుడి అయితే క్లీన్ చేసి వచ్చాము. ఇంకా మా హౌస్ క్లీనింగే ఉంది. ఇంకా అలా ఏదో ఒక పని సరిపోతుంది కదా, అందుకే వీడియోస్ అనేది కొంచెం లేట్గా అయితే పెడుతున్నానండి, లాంగ్ వీడియోస్. అలాగే కుకింగ్ అయితే షార్ట్స్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే నేను లాంగ్ వీడియో పెట్టినా వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తుంది. ఇంకా అంత ఎక్కువ టైం చూసే ఓపిక కూడా ఎవరికి ఉండట్లేదు. షార్ట్లో అయితే షార్ట్ అండ్ స్వీట్గా చూసేస్తున్నారు, అయిపోతుంది, కొంచెం వ్యూస్ కూడా ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి ఆ వంటలు ఏమన్నా ఉన్నా నేను షార్ట్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఏమైనా వ్లాగ్స్ లాంటివి ఉంటే, ట్రావెలింగ్ కానీ షాపింగ్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక లెంత్ వీడియో అయితే పెడుతున్నాను. అందుకే కొంచెం ఈ వీడియోస్ అయితే కొంచెం లాంగ్ వీడియోస్ రావడానికి ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. ఒక్క వీడియో చేయాలంటే చాలా పనులు ఆపుకుని ఇలా కెమెరా ముందు కూర్చోవడం కానివ్వండి, అలాగే మొబైల్ ముందు కూర్చుని వాయిస్ ఇవ్వడం కానివ్వండి, చాలా టైం అయితే తీసుకుంటుంది. ఎంత కష్టపడి నేను వీడియోస్ చేస్తున్నాను అంటే మీ సపోర్ట్ నాకు తెలియచేయాలి. మీ సపోర్ట్ నాకు ఎలా తెలియచేస్తారు అంటే మన వీడియో కింద ఒక లైక్ బటన్ ఉంటుంది. ఆ లైక్ బటన్ మీరు ప్రెస్ చేస్తారంటే లైక్ వస్తుంది. అలా లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే లైక్ చేయడం తెలియకపోతే కనుక నేను చెప్తున్నాను, వీడియో కింద ఇలా లైక్ బటన్ ఉంటుంది. ఆ బటన్ ఒకసారి మాత్రం ట్యాప్ చేయండి, రెండు సార్లు అయితే మళ్ళీ <laughs> లైక్ చేసి మళ్ళీ పోతుంది. ఒకసారి నొక్కితే ఇలాగ మనకి లైక్ అనేది వస్తుంది అనమాట. అలా లైక్ రావడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీకు వచ్చిన నష్టం అయితే ఏమీ ఉండదు, నాకే కొంచెం నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కనుక ప్రతి వీడియోను లైక్ చేయండి, లైక్ చేయండి అని చెప్తున్నాను. అసలు మనకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయో దానికి తగ్గ లైక్స్ అయితే రావట్లేదు. లైక్స్ తక్కువగా రావడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడం లేదు. చాలా కష్టపడి వీడియోస్ చేస్తాం కాబట్టి నా వీడియోస్కనే కాదండి, అందరూ ఎవరు వీడియోస్ చేసినా చాలా కష్టపడి వీడియోస్ అయితే చేస్తారు. మీరు చేసేదల్లా ఏమీ లేదు, వీడియో చూసేటప్పుడు ఒక లైక్ అయితే ఇవ్వండి, అందరికీ సపోర్ట్గా ఉంటుంది అది. అయితే ఇంకా ఈ రోజు ఏంటంటే ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. కిచెన్ క్లీన్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. కొన్ని అంటే ఎక్కువ టిప్స్ ఏం కాదండి, నేను కిచెన్ ఎలా క్లీన్ చేస్తాను అనేది మాత్రం ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే కిచెన్ క్లీన్ చేసేటప్పుడు నేను ఎప్పుడు కూడా శారీస్కి మనకి ఇవి వస్తాయి కదా బాక్సులు, ఈ బాక్సులు పడేయకుండా ఉంచుకుంటాను అనమాట. ఎందుకంటే కిచెన్ క్లీన్ చేసేటప్పుడు ఈ బాక్సులు అనేవి మనకి యూజ్ అవుతాయి కబోర్డ్ లో వేసుకోవడానికి. అది ఎక్కడ ఏంటి అనేది కిచెన్ క్లీన్ చేసేటప్పుడు నేను చూపిస్తాను. ఆల్రెడీ నేను వాల్ స్టిక్కర్లు అంటించేసాను కబోర్డ్ లోపల, కానీ ఇవి కూడా నేను కబోర్డ్ లో వేస్తానండి. మనకు ఆయిల్ క్యాన్లు పెడతాం కదా అక్కడ, వాటి దగ్గర అది కూడా ఇలాంటివి వేస్తే మనకి జిడ్డు అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. అందుకే శారీస్కి వచ్చిన ఈ బాక్స్ అయితే నేను ఎప్పుడు పడేయకుండా ఉంచుతాను. ఈ బాక్సుల వల్ల యూజ్ ఉంటుంది కాబట్టి. ఎందుకు ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు నేను కిచెన్ క్లీన్ చేసేటప్పుడు చూపిస్తాను. కిచెన్ క్లీనింగ్ అనేది కూడా నేను ఎక్కువసేపు అయితే చూపించను, కానీ ఇది ఎలా ఎక్కడ వేస్తాను అనేది అయితే చూపిస్తాను. ఎందుకంటే ప్రతిదీ వీడియో తీయాలంటే పని అనేది లేట్ అయిపోతుంది. అంతేకాకుండా నేను అందుకే మిగిలిన హౌస్ క్లీన్ చేసినప్పుడు కూడా వీడియోస్ తీయలేదు. ఎందుకంటే వీడియో తీయాలంటే కొంచెం రెడీ అయ్యి కూర్చోవాలి. మన హౌస్ క్లీనింగ్ అంటే అలా రెడీ అయ్యి కూర్చుని వీడియోస్ అయితే చేయలేం కాబట్టి నేను అవి కూడా వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా కిచెన్ క్లీనింగ్ ఎలాగ ఈరోజు సారీ కట్టుకున్నాను కదా అని చెప్పి వీడియో అయితే తీసేస్తున్నాను. అది చేసినప్పుడు కొంచెంసేపు నేను మీకు వీడియో అయితే చూ చూపిస్తాను. అలాగే కబోర్డ్లో ఆ వాల్ స్టిక్కర్లు ఎప్పుడైతే వేసానో క్లీనింగ్ కూడా చాలా ఈజీ అవుతుందండి. ప్రతిసారి న్యూస్ పేపర్లు మార్చాల్సిన అవసరం ఉండట్లేదు.
ఓన్లీ ఒక క్లాత్ పెట్టి తుడిచేస్తే చాలా నీట్గా వచ్చేస్తుంది. అలాగే బొద్దింకల బాధ కూడా లేదు, చాలా నీట్గా ఉంటుంది. అందుకే ఎవరైనా ఒకవేళ వేసుకోవాలి అంటే ఒక బెడ్రూమ్లో వేసుకోకపోయినా కనీసం కిచెన్లో అయినా సరే వాల్ స్టిక్కర్లు ఆర్డర్ పెట్టుకుని వేసుకోండి, చాలా బాగుంటున్నాయి. అందుకే నేనైతే ఇన్నిసార్లు చెప్తున్నాను. అది కూడా వాటర్ ప్రూఫ్ కాబట్టి మనకి చిరిగిపోవడం అనేది, స్టిక్కర్ ఊడిపోవడం అనేది అసలు ఏం జరగట్లేదు. నేను నేను ఆల్రెడీ వేసి two years three years complete అయింది. నాకు సరిగ్గా గుర్తులేదు ఎప్పుడు వేసాను అనేది. ఇప్పటికి కూడా ఒక్క వాల్ స్టిక్కర్ కూడా ఎక్కడ కూడా చిన్న చిరగడం అనేది జరగలేదండి. చాలా బాగుంది. అందుకే నేను చెప్తున్నాను, ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదు, బాగుంది, అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పి అయితే నేను చెప్తున్నాను. ఇంకా నేను కూడా కిచెన్ క్లీన్ చేయాలి కదా, ఇంకా లేట్ అయిపోతుంది, కిచెన్లోకి వెళ్ళిపోదాము. ఆగండి ఆగండి, లైక్ ఇచ్చారా? మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము, లైక్ చేసేయండి. ముందుగా అయితే కిచెన్ పైన అంతా దులిపేసి తర్వాత కిచెన్ బాస్కెట్లు అనేది క్లీన్ చేసేస్తున్నానండి. మనం గిన్నెలు, సామాన్లు, గరిటెలు ఇవన్నీ పెట్టుకుంటాం కదా, ముందుగా ఈ బాస్కెట్లన్నీ కూడా ఇలా తీసేసి బయటికి తీసేస్తే వచ్చేస్తాయి కాబట్టి తీసేసి క్లీనింగ్ అనేది నేను చేస్తానండి. అలాగే ఈ బాస్కెట్ల లోపల ఏంటంటే అప్పుడు నేను ఇంకా స్టిక్కర్ అయితే ఏం మిగలలేదు. పిల్లలు బుక్స్కి వేసుకునే ఉంటాయి కదా అట్టలు, వాటిని కట్ చేసి అయితే వేసాను. ఇవి వేయడం వల్ల కూడా బొద్దింకలు అనేవి మనకి కిచెన్లోకి ఎక్కువగా రావంట, అందుకే అవి అయితే వేసాను. ఇంకా క్లీన్ చేసేసి మళ్ళీ గిన్నెలు ఎక్కడవక్కడైతే బాస్కెట్లో సర్దేసి బాస్కెట్లు అయితే మళ్ళీ వాటికైతే ఫిట్ చేసేసాము. ఇంక ఇప్పుడైతే కిచెన్ కబోర్డ్ అయితే క్లీన్ చేస్తున్నాను. మా అయితే ఐరన్ కబోర్డ్స్ అండి. మేమైతే వుడ్ కబోర్డ్స్ చేయించుకోలేదు. మాకు మేమున్న ఏరియాలో ఎక్కువగా చెద ఉంటుందన్నమాట. ఇంతకుముందు మేము రెంట్కున్న దగ్గర ఎక్కువగా చెద ఎక్కువగా ఉండడం వల్ల ఆ వుడ్ అనేది తినేసేదనమాట చెద. దానివల్ల భయపడి మేమైతే ఐరన్ కబోర్డ్సే చేయించుకున్నాం. హాల్లో ఒకటి మాత్రం వుడ్ చేయించుకున్నాం, మిగిలినవన్నీ ఐరన్ కబోర్డ్సే చేయించుకున్నాము. ఇంక ఈ ఐరన్ కబోర్డ్స్ క్లీనింగ్ కూడా ఈజీగానే ఉంటుంది. అయితే నేను వాల్ స్టిక్కర్ చెప్పాను కదా, మేము టూ ఇయర్స్ అవుతుంది నేను వాల్ స్టిక్కర్ పెట్టి అని. ఇంకా వాల్ స్టిక్కర్ ఉండడం వల్ల పేపర్ తీసే పని అయితే ఏమీ లేదండి. చక్కగా సామాన్లు తీసేసుకుని అది ఒక తడి క్లాత్ పెట్టి తుడిచేసుకుని తర్వాత నేను ఇవి బొద్దింకలు రాకుండా హిట్ జెల్ ఉంటుందన్నమాట, అదైతే పెడతాను ఎప్పుడూను. అది ఉండడం వల్ల బొద్దింకలు అనేవి కిచెన్లోకి చాలా తక్కువైపోయి అసలు లేవండి, బొద్దింకలు అసలు రావడం లేదు. ఒకవేళ ఒక ఐదు ఆరు నెలల తర్వాత మళ్ళీ వచ్చినా మళ్ళీ ఆ హిట్ జెల్ అనేది పెట్టేస్తే బొద్దింకలు అనేవి పోతున్నాయి అన్నమాట. ఈ విధంగా సామాన్లన్నీ తీసుకుని మళ్ళీ తుడిచేసుకుని వేటికది సర్దేసుకున్నాను. అలాగే ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పాను కదా, మనకి సారీస్కి వచ్చిన బాక్స్లు నేను ఎలా యూజ్ చేస్తానో చూపిస్తానని, ఇప్పుడు అదే చూపిస్తున్నాను. పైన కబోర్డ్ అయితే బాగానే ఉంటుంది, కానీ కింద కబోర్డ్ వచ్చేసి మాది ఐరన్ కబోర్డ్స్ అని చెప్పాను కదా, ఈ విధంగా గ్యాప్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది. దానివల్ల ఏదన్నా పిండి ఒలిగినా ఏదన్నా ఒలిగిపోయినా గ్యాప్లోకి అయితే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఆ కబోర్డ్ లోపలికి వెళ్ళిపోతుంది. దానివల్ల చా తుడవడం, క్లీన్ చేయడం అనేది చాలా ఇబ్బంది అయిపోతుంది. దానికోసమే నేను ఈ బాక్సులను అయితే ఈ విధంగా వేసేస్తాను. ఇలా గ్యాప్ ఉన్నా లేకపోయినా మనం కబోర్డ్లో ఈ బాక్సులు వేసుకుని దానిపైన న్యూస్ పేపర్ ఏదన్నా లేదంటే ఇలా వాల్ స్టిక్కర్ కానీ వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. దేనికది తీసుకుని క్లీన్ చేసుకోవడానికి ఈ బాక్సులు చాలా బాగా యూజ్ అవుతాయి. ఎప్పుడైనా సరే మీరు ఒకసారి పడేయకుండా మీ వంటగదిలో ఈ బాక్సులు ఇలా పెట్టి తర్వాత దానిపైన న్యూస్ పేపర్ కానీ వాల్ స్టిక్కర్ కానీ వేసి పెట్టుకోండి. చాలా నీట్గా ఉంటుంది, క్లీనింగ్ అనేది ఈజీ అవుతుంది. ఎప్పటికప్పుడు ఈ బాక్సులు వేసి తీస్తూ ఉంటాను కాబట్టి నేను ఇక్కడ వాల్ స్టిక్కర్ ఏంటంటే వెనకట్ల స్టిక్కర్ అయితే తీయలేదు. ఈ వాల్ స్టిక్కర్ డైరెక్ట్గా దాంట్లో వేసి పెట్టేస్తూ ఉంటాను. ఆ బాక్సులు ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉంటాను కాబట్టి దానివల్ల ఇంకా స్టిక్కర్ అంటించడానికి కుదరదు కాబట్టి ఈ విధంగా అయితే పెట్టేశాను. ఈ విధంగా బాక్సులు వేసేసి పైన వాల్ స్టిక్కర్ వేసేసి అలాగే బొద్దింకలకైతే నేను ఆ జెల్ అయితే పెట్టేశాను. అలాగే ఇక్కడ కింద వచ్చేసి నేను ఆయిల్ క్యాన్లు పెడతానండి. ఆయిల్ క్యాన్ల వల్ల ఎక్కువ జిడ్డు వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి దాని దగ్గర కూడా నేను ఈ బాక్స్లే వేసి ఆయిల్ క్యాన్లు అయితే పెడుతూ ఉంటాను. దీనివల్ల మనకి కబోర్డ్ అంతా ఎక్కువ జిడ్డు అవ్వకుండా ఉంటుంది. మనకి జిడ్డు అయినప్పుడు ఆ బాక్సులు తీసి పడేసి మళ్ళీ వేరేదైతే వేసుకోవచ్చు. ఈ విధంగా నా కిచెన్ క్లీనింగ్ అయితే అవుతూ ఉందండి. అందుకే నేను ఎక్కువ వీడియో అయితే లెందీగా తీయలేదు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.